Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ D.Sc.కి అటెండ్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ కోసం వ్యాకరణానికి సంబంధించి ప్రాక్టీస్ టెస్ట్ బిట్స్ ఆన్సర్స్ ఉన్నాయన్నమాట. ఈ ప్రాక్టీస్ టెస్ట్ చేసి మీరు ఇప్పటివరకు ఎంత మటుకు నేర్చుకున్నారు అనేది మీరే గెస్ చేసుకోండి. ఇప్పుడు మనం క్వశ్చన్స్లోకి వెళ్దాము. ఈ క్వశ్చన్స్తో పాటు ఇంకా కొన్ని రిలేటివ్స్ క్వశ్చన్ రిలేటివ్ క్వశ్చన్స్ కూడా మనం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. लिखित भाषा में मूल ध्वनियों के लिए जो चिन्ह मान लिए गए हैं, जिस रूप में ये लिखे जाते हैं उसे डैश कहते हैं. లిఖిత భాషలో మూలధ్వనులు రాయడానికి ఉపయోగించే చిహ్నాలని ఏ రూపంలో రాయబడతాయో వాటిని ఏమంటాము అంటే లిపి అంటామా, ధ్వని అంటామా, వ్యంజన్ అంటామా, స్వర్ అంటామా? అంటే మనం లిఖిత్ అన్నాం. లిఖిత్ రాయడానికి ఏం కావాలి? అచ్చులు కావాలా, హల్లులు కావాలా, లేకపోతే ధ్వనులు కావాలా? అంటే అసలు రాయడానికి మనకి లిపి అనేది కావాలన్నమాట. కాబట్టి డాష్లో ఏంటంటే మన ఆన్సర్ వచ్చి లిపి అనమాట. లిపి కా ప్రయోగ్ కహా హోతా హై అంటే భాష మే హోతా హై. లిపిని ఎక్కడ ఉపయోగిస్తాం మనం? భాషలోనే ఉపయోగిస్తాం అనమాట. అలా హిందీకి లిపి క్యా హై అంటే దేవనాగరి లిపి, అలా అంగ్రేజీకి లిపి రోమన్ లిపి, పంజాబీకి లిపి గురుముఖి, ఉర్దూకి లిపి ఫార్సీ. ఇట్లా దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కూడా కంపారిజన్ చేసుకుంటూ మనం నేర్చుకుంటే కనుక త్వరగా మర్చిపోకుండా ఉంటాం. శబ్దకి సబ్సే చోటీ ఇకాయి హై. శబ్దంలో అన్నిటికంటే చిన్న ఇకాయి ఏంటంటే స్వర్, వ్యంజన్, వర్ణ్, ఆయోగ్వాహ అనమాట. వీటిల్లో ఏది శబ్దము అంటే విడిగా ఉంటే అది శబ్దం అవుతుంది, ఇలా వాక్యంలో వచ్చినప్పుడు పదం అవుతుంది అనమాట. ఆ శబ్దాల కలయికతో ఏర్పడేటటువంటి వాక్యంలో వచ్చినప్పుడు అది శబ్ పదం అవుతుంది, విడిగా ఉంటే శబ్దం అనమాట. మరి ఒక శబ్దంలో చిన్న ఇకాయి ఏంటంటే వర్ణ్, అక్షర్ అనమాట. ఇక్కడ మనకి ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి రిలేటివ్ రిలేటివ్గా. ఏంటంటే శబ్దకి సబ్సి మౌఖిక్ ఇకాయి, చోటీ మౌఖిక్ ఇకాయి క్యా హై అంటే మౌఖిక్ వచ్చేటప్పటికి ధ్వని వస్తుంది, లిఖిత ఇకాయి అయితేనేమో వర్ణ వస్తుంది అనమాట. అట్లాగే చోటి సార్థక ఇకాయి అంటేనేమో శబ్దం అవుతుంది అనమాట. అక్కడ భాష అనమాట. భాషలో చోటి సార్థక ఇకాయి అంటేనేమో శబ్దం అవుతుంది అనమాట. जो वर्ण स्वर की सहायता से बोले जाएं उन्हें क्या कहा जाता है. అచ్చుల యొక్క సహాయంతో పలకబడేటటువంటి వాటిని ఏమంటాం? వర్ణమాల, స్వర్, వ్యంజన్, ధ్వని.
ఇక్కడ స్వర్ అంటే స్వర్ వాటంతట అవే పలుకుతామన్నమాట. व्यंजन అయితే स्वर की सहायता से बोली जाती हैं, व्यंजन अपने आप नहीं बोले जाते हैं. వ్యంజన్ ఏంటంటే అచ్చుల యొక్క సహాయంతో పలకబడతాయి అన్నమాట. ఇక్కడ మనం అడిగింది జో వర్ణ స్వర్కి సహాయత సే బోలే జాతే हैं, ఏ వర్ణాలు అయితే అచ్చుల సహాయంతో కలపబడతాయో వాటిని ఏమంటాము అంటే ఇక్కడ ఆన్సర్ వ్యంజన్ అన్నమాట. అర్ధవిరామం కా చిహ్న కౌన్ సా హై, దీంట్లో అర్ధవిరామం ఏంటి చూడండి. నాలుగు సింబల్స్ ఉన్నాయి. ఈ నాలుగు సింబల్స్లో మనం అర్ధవిరామం ఏంటో చూడండి. ఇక్కడ మనకి మూడోది వచ్చేటప్పటికి ఇది పూర్ణ విరామం, ఇది అల్ప విరామం అవుతుంది, ఇది విస్మయాధి బోధక్ అవుతుంది అనమాట. అర్ధ విరామం ఏంటంటే ఇది పైన డాట్ ఉండి కింద కామా ఉంటుంది అనమాట. దీన్ని అర్ధ విరామం అంటే ఆన్సర్ బి అనమాట. నది సంజ్ఞా కా కౌన్సా భేద్ హై, నది అనే పదం నామవాచకంలో ఏ భేదానికి చెందింది? జాతివాచక్, వ్యక్తివాచక్, భావవాచక్, సమూహవాచక్. వ్యక్తివాచక్ అంటే ఒక దాని పేరు ఉంటుందన్నమాట. పేరు ఉంటే దాన్ని వ్యక్తివాచకం అంటాం. భావానికి ప్రాధాన్యస్తే భావవాచకం అంటాం. సమూహం అంటే గ్రూపుగా ఉంటుంది. ఇక్కడ మనకి ఏమిచ్చారు? నది అన్నారు. నది అంటే అది జాతి. నదులు మనకి చాలా ఉన్నాయన్నమాట. వాటన్నిటినీ కలిపి నది అని అంటాము. దాంట్లో ఏదో ప్రత్యేకంగా పేరిస్తే అది వ్యక్తివాచకం అవుతుంది, లేకపోతే అది జాతివాచకం అవుతుంది అన్నమాట. అట్లాగే పర్వత్, పేడు, లడక, డాక్టర్ ఇలాంటివన్నీ కూడా మనకి జాతివాచకం అవుతుంది. అదే పేరిస్తే ఈ నది ఏ నదో గంగా నది అని అన్నారనుకోండి, అప్పుడు అది వ్యక్తివాచకం అవుతుంది అనమాట. కాబట్టి ఇక్కడ నది అనే పదము జాతివాచకం. యమున సంజ్ఞాక కౌన్సా భేద హై, యమున అనేది నామవాచకంలో ఏ భేదము? ఇక్కడ మనకి డైరెక్ట్గా పేరు ఇచ్చారు కాబట్టి ద్రవ్యవాచక్, జాతివాచక్, వ్యక్తివాచక్, సమూహవాచక్. ఇక్కడ పేరు ఇచ్చారు కాబట్టి వ్యక్తివాచక్ అన్నమాట. ఇన్మే స్త్రీలింగ శబ్ద కౌన్సా హై, వీటిలో స్త్రీలింగ పదం ఏది? నిర్దేశ్, బాత్, సందేశ్, కథన్. निर्देश करते हैं, संदेश देते हैं, कथन करता है। కాబట్టి బాత్ बोलते हैं, బాత్ బోల్తీ హై అన్నమాట. బాత్ బాతే స్త్రీలింగం అన్నమాట ఇది. మిగిలినవన్నీ కూడా మనకి పుంలింగాలు. నిర్దేశ్ పుంలింగం, సందేశ్ పుంలింగం, కథన్ పుంలింగం అనమాట. బాత్ అనేది స్త్రీలింగం. పేడ్ సే బందరు కూదా వాక్యమే కౌన్సా కారక్ హై. ఇక్కడ పేడ్ సే బందర్ కూదా దీంట్లో ఏ కారక్ ఉంది అన్న అపాదాన్, కర్మకారక్, సంప్రదానకారక్, కరణకారక్. వీటిలో దేనికి సంబంధించినటువంటి కారక్ ఉంది అంటే ఇక్కడ పేడ్సే బందరు కూదా అంటే చెట్టు నుండి బందరు కోతి దూరం అయిపోయింది, విడిపోయింది అనమాట. విడిపోవటాన్ని మనకి ఎప్పుడైతే సూచిస్తుందో అది అపాదాన కారక్ అనమాట.
కాబట్టి ఇక్కడ మనకి ఇచ్చినటువంటి వాక్యంలో కారక్ ఏంటంటే ఆపాదాన కారక్ అన్నమాట. ఇక్కడ మనకి విడదీయటము, తర్వాత భయాన్ని, పోలికని, వీటిల్లో ఏది చూపించినా కూడా అది ఆపాదాన కారక్ అవుతుందన్నమాట. जिनका उच्चारण ऊपर के दांतों पर जीभ लगाने से होते हैं उसे क्या कहते हैं? వేటిని పలికేటప్పుడు దంతాలు పైన నాలుకకి తగులుతూ ఉంటాయో అప్పుడు వాటిని ఏ వర్గం కింద చెప్తారు అంటే దంచ్, నాసిక్య, మూర్ధన్య, అనుస్వార్. దంతాలకి తగులుతుంది నాలుక అని చెప్తున్నారు కాబట్టి ఇక్కడ మనకి దంచ్ అన్నమాట. మరి ఈ దంచ్ దే ఏ వర్గంలో వస్తుంది అనేది మనం దీని గురించి ఒక వీడియో చేసుకున్నాం. దాంట్లో చాలా సింపుల్గా చెప్పడం అనేది జరిగిందనమాట. మనకి ఫేస్ ఒకటి వేస్తే ఇలా వేసామనుకోండి, ఇది కంట్, ఇక్కడ తాళవ్యు, ఇది మూర్ధ మూడో ప్లేస్, నాలుగోది దంత్, ఐదు ఓస్ట్ వస్తాయన్నమాట. మనకి స్వరం వచ్చేటప్పుడు ఇలా గొంతులో నుంచి వస్తుంది కాబట్టి మనకి క, చ, ట, త, ప ఐదు వర్గాలు ఉన్నాయి. ఫస్ట్ ప్లేస్ కంట్, కంటకి క, తర్వాత తాల్, తాల్కి చ, తర్వాత మోర్ద్ అంగిలి, అంగిలికి ట, తర్వాత దంత్, దంతకి త, తర్వాత ఓస్ట్ పెదాలకి ప అన్నమాట. ఇలా మనకి వరుసనే ఒక్కొక్కటి వస్తే ఇక్కడ కూడా వరుసనే వచ్చినాయి అన్నమాట. కచటి తప వర్గలు ఇక్కడ కంఠం నుండి కంఠ, తాళవ్య, మూర్ధన్య, దంత్, ఓస్ట్ అన్నమాట. ఇప్పుడు మనకి దంత్ వచ్చేటప్పటికి తా, తా పలికినప్పుడు మనకి నాలుకెళ్ళి పై దంతాలకి కలుస్తుంది అనమాట. కాబట్టి ఇక్కడ దా దంచ్ అనమాట. క్రియా కే జిస్ రూప్ సే క్రియా నిష్పాదన్ కే సమయ కా జ్ఞాన్ హో ఉసే. క్రియ యొక్క ఏ రూపం ద్వారా సమయ, సమయం అంటే కాలం, కాలాన్ని తెలియజేస్తుందో దాన్ని ఏమంటామంటే పక్ష అంటామా, కాళ్ళు అంటామా, భూతకాలం అంటామా, వాచ్యం అంటాం. అక్కడ సమయం అన్నారు, సమయం తెలిసేది కాలం అనమాట. కాబట్టి కొంచెం మనం మైండ్ పెట్టి ఆరిస్తే ఆలోచించినప్పుడు మనకి కొన్ని ఆన్సర్లు చాలా ఈజీగా దొరుకుతాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ సమయం అన్నారు కాబట్టి సమయం అంటే కాలం అనమాట. కాబట్టి కాలం అనమాట. जिन ध्वनियों की गणना स्वर में की जाती है ना व्यंजन में, उसे क्या कहते हैं? ఏ ధ్వనుల యొక్క లెక్క స్వరు వ్యంజను కాకుండా ఉంటుందో వాటిని ఏమంటామంటే ఆగట్, ఓష్ము, అంతస్త్, ఆయోగ్వాహ. దీన్ని ఏమంటామంటే ఆయోగ్వాహ అంటామన్నమాట.
ఇక్కడ ఆయోగ్వాహ అంటే ఏ ఏ లెటర్స్ వస్తాయంటే అమ్ము, అహ అనేటటువంటివి ఆయోగ్వాహ అనమాట. ఆగత్ అంటే విదేశీ శబ్దం, ఊష్మ అంటే మనకు వచ్చే శా, షా, సా, హ. అంతస్తు వచ్చేటప్పటికి ఏరాలు అవ్వాలన్నమాట. ఆయోగ్వాహ అంటే అమ్, అహ అనమాట. ఇవి అచ్చులు కాదు, హల్లులు కాదనమాట. అందుకని ఇవి అయోగ్వాహ అని చెప్పారు. स्वरतंत्रियों के आधार पर व्यंजनों को कितने वर्गों में बांटा है. స్వరతంత్రం గొంతులోంచి వచ్చేటటువంటి ఆ స్వరాన్ని బట్టి మనం హల్లుల్ని ఎన్ని వర్గాల్లో విభజించాము అంటే ఏక, దోన, తీన, చార. ఎన్నిట్లో ఉపయోగించామంటే మనము రెండు అనమాట. అవి ఏంటంటే మనకి స్పర్శ వ్యంజన్ ఎన్ని ఉన్నాయంటే ఆన్సర్ వచ్చేటప్పటికి దో. స్పర్శ వ్యంజన్ ట్వంటీ ఫైవ్ ఉన్నాయన్నమాట. కచట తప్ప వర్గాలు ఒక్కో దాంట్లో ఐదు ఐదు ఉంటాయన్నమాట. మొత్తం ట్వంటీ ఫైవ్. ఇక్కడ స్వరతంత్రియంకి ఆధారపడి అంటే రెండు వస్తాయి అన్నమాట. అవి ఏంటంటే ఆ ఘోషు, సఘోష్ లేకపోతే ఘోష్, ఆ ఘోషు ఘోష్ వర్ణ అనమాట. శ్వాసకి ఆధారపడి వ్యంజన్కే ప్రకారం అంటే దో వస్తాయి. అవి ఏంటంటే అల్పప్రాణ్, మహాప్రాణ్. శ్వాస అయితేనేమో అల్పప్రాణ్, మహాప్రాణ్. తర్వాత తాంత్రియం, స్వరతాంత్రియం అయితేనేమో అఘోషు, సఘోష్ అనమాట. అవి రెండే, ఇవి రెండే అనమాట. किस स्वर के उच्चारण में दीर्घ स्वर से भी अधिक समय लगता है. ఏ అచ్చును పలికేటప్పుడు దీర్ఘం కంటే ఎక్కువ సమయం పడుతుంది అంటే అనుస్వారు, అనునాసిక్, హ్రస్వ, ప్లుత్. హ్రస్వ అంటే ఒక్క గడియ మాత్రం పడుతుంది అనమాట, ఒక్క మాత్ర టైము. తర్వాత దీర్ఘ అయితేనేమో రెండు మాత్రల టైం పడుతుంది అనమాట. దీర్ఘ సేబి అధిక సమయం అంటే ప్లుత్ అనమాట. అంటే మనం దూరంగా ఉన్న వాళ్ళని పిలవడానికి ఓ, అరే, అసి అని మనం పిలిచేటప్పుడు దీర్ఘ స్వరానికంటే కూడా త్రీ మాత్రిక సమయం లగ్తా హై, అంటే మూడు మాత్రల సమయం పడుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ ఏంటంటే ప్లుత్ అనమాట. కిస్ వ్యంజన్ కా ఉచ్చారణ స్థానం తాళవ్య హై. తాళవ్య ఏ అక్షరాన్ని అక్షరం యొక్క ఉచ్చారణ స్థానం తాళవ్య. గా, ఝ, న, ప. ఇందాక మనం చెప్పుకున్నాం తాళవ్య అంటే రెండోది అనమాట. కా కంఠ తాళవ్య రెండోది అంటే ఖచ్చిత వర్గంలో వచ్చేటప్పటికి చావర్గ అవుతుందన్నమాట. ఇక్కడ మనకి చావర్గలో ఉన్నటువంటి అక్షరం ఏదో చూసుకోండి. గా, ఝ, న, మ. గా అనేది కవర్గు, ఝ అనేది చావర్గ అనమాట. నా ప తత్త తద్ధాన, ఇక్కడ పప్ప బబ్బమ్మ. కాబట్టి తాళవ్యకు వచ్చేది చావర్గు. చావర్గులో ఉన్నటువంటి అక్షరం ఏంటంటే ఝ అనమాట. స్వరసంధి కితనే ప్రకార్కే హోతే హై. స్వరసంధి ఎన్ని రకాలుగా ఉంటుంది? అసలు సంధులు ఎన్ని అంటే మూడు రకాలు: స్వరసంధి, వ్యంజన సంధి, విసర్గ సంధి. అందులో స్వరసంధి భేదాలు ఎన్ని అంటే రెండా, మూడా, నాలుగా, ఐదా. స్వరసంధి భేదాలు ఐదు అనమాట. అవి వృద్ధి సంధి, ఎణసంధి, గుణసంధి, దీర్ఘ సంధి, అయాది సంధి ఇవన్నీ కూడా స్వర సంధిలో భేదాలు అన్నమాట. అంటే అసలు సంధి అంటే ఏంటంటే వర్ణంకే యోగు, అక్షరాల కలయికతో ఏర్పడేది సంధి. అలాగే శబ్దంకే యోగ్సే సమాస అన్నమాట. శబ్దాల కలయికతో ఏర్పడేది సమాసము, అక్షరాల కలయికతో ఏర్పడేది సంధి అన్నమాట. నెక్స్ట్, ముఖ్య రూప్ సే సమాస్ కితనే ప్రకార్ కే హోతే హై. ముఖ్యంగా సమాసాలు ఎన్ని రకాలు? ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఎన్ని రకాలు అంటే ఇక్కడ మనకి సిక్స్ అన్నమాట, ఆరు. అవి ఏంటంటే తత్పురుషు, అవ్యయీభావు, మనకి తత్పురుష సమాసము, అవ్యయీభావ సమాసము, కర్మధారయ సమాసము, ద్వంద్వ సమాసము, ద్విగు సమాసము, ఇట్లా మనకి మొత్తం స బహువ్రీహి సమాసం, మొత్తం ఆరు సమాసాలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఇక్కడ మనకి ఆన్సర్ ఏంటంటే ఆరు. పవన్ సహి సంధి విచ్ఛేద్, పవన్ని సంధి విచ్ఛేద్ చేస్తే పా ప్లస్ అన్, పో ప్లస్ అన్, పౌ ప్లస్ అన్, పా ప్లస్ వన్. ఇలాంటివి ఇచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా మనం వీటిని విడదీయటం చేయాలి. ఇక్కడ ఏంటంటే పో ప్లస్ అన్ అయితే పవన్ అవుతుంది అనమాట, పౌ ప్లస్ అన్ అయితే పావన్ అవుతుంది. కాబట్టి దీని ఆన్సర్ ఏంటంటే పో ప్లస్ అన్ అనమాట. సోనా కౌన్సీ సంజ్ఞ హై. సోనా అనేది సంజ్ఞలో నామవాచకంలో ఏ జాతికి చెందింది అంటే భావవాచక్, సమూహవాచక్, ద్రవ్యవాచక్, కోయి నహి. సోనా అనేది ఒక లోహం అన్నమాట. లోహాలు కానీ ద్రవ పదార్థాలు కానీ ఇవి ద్రవ్యవాచక సంజ్ఞలోకి వస్తాయన్నమాట. ఇక సోనానే కాదు, సోనా, చాందీ, తాంబా, పీతలు ఇవన్నీ కూడా మనకి లోహాలే కాబట్టి ద్రవ్యవాచకంలోకి వస్తాయి. అట్లాగే ఇంకా ద్రవ పదార్థాలు అంటే పానీ, దూదు, కిరోసిన్, పెట్రోల్ ఇవన్నీ కూడా మనకి ద్రవ్యవాచక కిందే వస్తాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఈ ద్రవ్యవాచకులోకి వచ్చేటప్పటికి లకడీ కూడా మనకి ద్రవ్యవాచకలోనే వస్తుందన్నమాట. లంబోదర్ కౌన్సా శబ్ద హై. లంబోదర్ అనేది ఎటువంటి పదం? రూఢి, యౌగిక్, యోగరూఢి, ఏ సభి. దీంట్లో మనకి లంబోదర్, లంబా ఉదర్వాలా, లంబా ఉదర్వాలా కౌన్ హోతా హై? ఎవరవుతారంటే పెద్ద పొట్ట ఉన్నవాళ్ళు ఎవరు అంటే పొట్టలో ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ లంబోదర్ అనే పదం ఒక వినాయకుడికి మాత్రమే ఉపయోగిస్తామన్నమాట. కాబట్టి ఇది ఒక విశేషమైనటువంటి అర్థానికి రూఢిగా ఉండిపోయిందనమాట. దీనికి విడదీయటానికి వస్తుంది. యోగ్ అంటే కలయిక, రెండు పదాల కలయిక ఉంది, కానీ దీని అర్థం వచ్చేటప్పటికి ఒక పర్టికులర్ వస్తువు కానీ వ్యక్తికి కానీ లిమిట్ అయిపోయి ఉంటుంది. కాబట్టి దాన్ని యోగ ఔరు రూఢి. రూఢి అంటే విడదీయటానికి వీల్లేంది, యోగిక్ అంటే కలిసేది, యోగ రూఢి అంటే కలిసి రెండు పదాలు కలుస్తాయి కానీ అర్థం మాత్రం రూఢిగా ఉంటుంది, ఒకదానికే లిమిట్ అవుతుంది. కాబట్టి దీన్ని యోగ రూఢి అంటాం. అట్లాగే పంచానన, దశానన, అవన్నీ కూడా మనకి యోగరూఢి కిందే వస్తాయి. ఇవే సమాసాలు వచ్చేటప్పటికి మనకి బహువ్రీహి సమాసం కింద వస్తుందన్నమాట. బహువ్రీహి సమాసం అన్నీ కూడా యోగరూఢి పదాలే అవుతాయి. సముచ్చయ కా సంధి విచ్ఛేద్ క్యా హై? సముచ్చయ సంధి విచ్ఛేద్ అంటే సము ప్లస్ చై, సమ్ ప్లస్ ఉత్ ప్లస్ I, some plus ఉచ్చై, some plus సమా ప్లస్ ఉచ్చై అనమాట. ఇక్కడ మనకి సముచ్చై అనేది ఇది వ్యంజన సంధి అనమాట. సమ్ అంటే మొదటి పదంలో మనకి చివర హలంత్ వస్తుందన్నమాట. దీన్ని సమ్ ప్లస్ ఉచ్చై అనేది దీని ఆన్సరు. ఇది వ్యంజన సంధి కింద వస్తుంది. సంధి మూడు రకాలు: స్వర సంధి, వ్యంజన సంధి, విసర్గ సంధి అన్నమాట. యది తుమ్ చలే తో my భీ చలుంగా కౌన్ సా వాక్య హై? నువ్వు వెళ్తే నేను కూడా వస్తాను. విస్మయాది ఆశ్చర్యార్థకమా కాదు. ఇక్కడ ఆజ్ఞావాచకం, మనం ఎవరినైనా ఆజ్ఞాపిస్తున్నామా అంటే అది లేదు. తర్వాత నిషేధవాచక అంటే వద్దు అని దాన్ని మనం ఆపుతున్నామా అంటే అది కూడా లేదనమాట. కాబట్టి ఇది ఏంటంటే సంకేతం, నువ్వు వెళ్తే నేను వస్తాను అనేది సంకేతవాచక అనమాట. तुम अपने काम में सफल रहो कौन सा वाक्य है? इच्छावाचक, సందేహవాచక్, విధివాచక్, కోయి నహి. ఇక్కడ మనకి విధి వాచక్, సందేహవాచక్ ఇవి ఏమి కాదు. మనకి ఇక్కడ ఏంటంటే తుమ్ అపనే కామ్ మే సఫల్ రహో, నీవు నీ పనిలో విజయం సాధిద్దుగా అని మనం కోరికని వెళ్ళబుచ్చుతున్నాం కాబట్టి ఇక్కడ మనకి ఇచ్ఛావాచక్ అన్నమాట ఆన్సర్. వీణా పాణి కౌన్సా సమాస్ హై? వీణా పాణి అని ఎవరినంటాం? అది ఏ సమాసం అంటే కరణ తత్పురుష, కర్మధార్య, బహువ్రీహ, ద్వంద్వ. వీణా పాణి, వీణా పాణి కౌన్ హై? వీణాపాణి అంటే వీణని ధరించిన వాళ్ళు, ధరించిన వాళ్ళు ఎవరు అంటే సరస్వతీదేవి అనమాట. వీణాపాణి అంటే సరస్వతీదేవి. ఇక్కడ మనం ఇందాక చెప్పుకున్నాము, ఒక ప్రత్యేక అర్థానికి పరిమితమై ఉంటే వ్యక్తికి కానీ వస్తువు కానీ అది బహువ్రీహి సమాసం అవుతుంది అని చెప్పి చెప్పామన్నమాట. దు అన్ని కౌన్సా సమాస్ హై? అవ్యయీభావ, కర్మధార్య, బహువ్రీహియ, దివిగా. ఏ సమాసం అవుతుంది అంటే ఇక్కడ దు అన్ని అంటే రెండు అణాలు. ఇక్కడ రెండు అనేది ఏమైంది? సంఖ్యావాచకం వచ్చిందనమాట. సంఖ్యావాచకం వస్తే అది ద్విగు సమాసం అనమాట. ఆన్సర్ వచ్చి డి, ద్విగు సమాసం. హిందీకి ఇక్కడ మనకి కర్మధారి అంటే విశేషణం తెలియజేస్తుంది. బహువ్రీహి అంటేనేమో ఒక ప్రత్యేక అర్థానికి ప్రత్యేక వ్యక్తికి లిమిట్ అయి ఉంటుంది. అవ్యయీభావం అంటేనే ఉపసర్గతో కూడినటువంటి పదాలు లేదా ఒకే రకమైనటువంటి పదాలు వస్తాయి. కాబట్టి ఇక్కడ మనకి సంఖ్య దు అన్ని అంటే ఇక్కడ రెండు అణాలు కాబట్టి సంఖ్య వచ్చింది కాబట్టి అది ద్విగు సమాసం అన్నమాట. హిందీకి ఆది జనని హై. Hindi ఆది జనని ఎవరు అంటే పాలీనా, అపభ్రంశ భాషనా, సంస్కృత, ప్రాకృతిక. హిందీకి జనని ఎవరు అంటే సంస్కృత అన్నమాట. సంస్కృత భాష నుండి వచ్చింది Hindi అన్నమాట.
హిందీకి లిపి అంటే దేవనాగరి. ఇక్కడ రాజభాష ఆర్టికల్ ఏంటంటే మూడు వందల నలభై మూడు అన్నమాట. ఈ భాష ఎక్కడి నుండి ఉదయించింది అంటే సౌరసేని అపభ్రంశం నుండి ఉదయించింది. దీనికి ప్రజెంట్ మనం వాడుతున్నటువంటి హిందీ భాషని ఏమంటామంటే కడి బోలి అంటాం అన్నమాట. దానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అన్నమాట. అభిజాత్యక విలోమ్ శబ్ద్, అభిజాతికి వ్యతిరేక పదం ఏంటి? అకులీన్, కులీన్, వంచిత్, సామాన్యం. ఇక్కడ అభిజాతి అంటే కులీన్ అనే అర్థం అన్నమాట. ఉచ్చ కుల్సే ఉత్పన్న వ్యక్తి అన్నమాట. అభిజాతి అంటే కులీన్ అనమాట. కులీన్కి ఆపోజిట్ వర్డ్ ఏంటంటే అకులీన్ అనమాట. అభిజాతికి అకులీన్ అనే పదము విలోమ శబ్దం. లడకా దౌడతా హై, ఇస్మే లడకా కౌన్ సి సంజ్ఞ హై? లడక అనేది సంజ్ఞలో ఏ దానికి సంబంధించింది అంటే ఇందాక మనం చెప్పుకున్నాం లడక అంటే బాలుడు, బాలుడు అంటే బాలుడు అందరికీ ఆ సమూహం మొత్తం ఆ జాతి మొత్తానికి వర్తిస్తుంది కాబట్టి ఇది భావవాచక, జాతివాచక, వ్యక్తివాచక కొయి నహి. ఏంటి అంటే జాతి, బాలులు ఆ జాతి మొత్తానికి వర్తిస్తుంది కాబట్టి లడక అనేది జాతివాచక సంజ్ఞ. ఘర్ పర్ మా హై వాక్యమే పర్ కిస్ కారక్కి విభక్తి హై? ఘర్ పర్ మా హై అనేది పర్, పర్లో పర్ ఏ కారక్ విభక్తి అంటే సంబంధ కారక, అధికరణ, సంప్రదాన, అపాదాన. కా పర్ మే పర్ వచ్చినప్పుడు అది అధికరణ కారక అన్నమాట. సంబంధ అయితే కాకేకి వస్తుంది, సం సంప్రదాన అయితే సే వస్తుంది, అపాదాన అయితే ఇక్కడ కూడా సేనే వస్తుంది అనమాట. అతిథి కా విలోమ్ శబ్ద హై. అతిథికి వ్యతిరేక పదం ఏంటంటే ఆతప్, ఆతిథేయి, ఆతిథ్య, ఆతతాయి. అతిథికి విలోమ శబ్దం ఆతిథ్య అన్నమాట. పంచానన్ కౌన్సా సమాస హై? పంచానన్ అనేది ఏ సమాసము? పంచానన్ ఐదు ముఖాలు కలిగిన వారు ఎవరు? కర్మధారయ, బహువ్రీహిన, ద్విగుణ, అధికరణ. ఇక్కడ ఐదు ముఖాలు కలిగినటువంటి అందరినీ కూడా పంచానన్ అనరు. పంచానన్ అనేది కేవలం శివుడికి మాత్రమే ఉపయోగిస్తారు కాబట్టి ఇక్కడ ఈ సమాసం ఏంటంటే బహువ్రీహి సమాసం అన్నమాట. ఇరవై ఎనిమిదో బిట్లో సంప్రదాన కారక విభక్తి తప్పు చెప్పినట్టున్నాను, కరెక్ట్ చేసుకోండి అది. కిస్ శబ్దమే వృద్ధి సంధి హై? సదైవు, కించిత్, రమేష్, నీరోగ్. దీంట్లో ఏ శబ్దం వృద్ధి సంధికి చెందింది? మనకి అక్కడ ఇచ్చినటువంటి ఆ పదంలో మధ్యలో ఉన్నటువంటి అక్షరంలో ఏత్వం వస్తే కనుక అది గుణసంధి అవుతుంది, ఐత్వం వస్తే వృద్ధి సంధి అవుతుంది. కాబట్టి ఇక్కడ మనకి ఐత్వం వచ్చినది సదైవ్ అనమాట. ఇక్కడ రమేష్ రమ్ ఇది గుణసంధి అవుతుంది, సదైవ్ అనేది వృద్ధి సంధి. మన ఆన్సర్ ఏంటంటే సదైవ్, ఏ ఆన్సర్ అనమాట. దేవ దేవనాగరి లిపి కా వికాస్ కిస్ లిపి సే హువా? దేవనాగరి లిపి ఏ లిపి నుండి ఉద్భవించింది, అభివృద్ధి చెందింది అంటే బ్రాహ్మీ లిపి, ఖరోష్ఠి, దేవనాగరి, కోయి నహి. ఏ లిపి నుండి ఉద్భవించింది అంటే బ్రాహ్మీ లిపి నుండి వచ్చిందనమాట. దేవనాగరి లిపి బ్రాహ్మీ లిపి నుండి వచ్చిందనమాట. ఈ బ్రాహ్మీ లిపిని బ్రాహ్మీ లిపిని మొదటగా ఉపయోగించింది ఎక్కడంటే అశోక శిలాలేఖ మీద ఉపయోగించారనమాట. లిపియోంకి జనని బ్రాహ్మీ లిపి అనమాట. లిపిలన్నిటికీ జనని బ్రాహ్మీ లిపి. అలాగే Hindi లిపికి, దేవనాగరి లిపికి జనని వచ్చేటప్పటికి సాంస్క్రిట్ అనమాట. దేవనాగరి లిపిని నాగరి లిపి అని కూడా అంటారనమాట. ఈ దేవనాగరి లిపి మొట్టమొదట జయదేవ్ భట్ అనే రాజు శిలాలేఖ మీద ఉపయోగించారనమాట. ఆయన గుజరాత్ అనమాట. ఆధునిక భారతీయ భాషాओं का వికాస్ కిస్ భాష సే హువా? ఆధునిక భారతీయ భాషలు ఏ భాష నుండి వికసించని అంటే ప్రాకృత్, సౌరసేని, అపభ్రంశ, ఖరోష్ఠి. అపభ్రంశ భాష నుండి భారతీయ భాషలు ఉద్భవించింది. Hindi భాష కా కౌన్ సా మానక్ Hindi కే రూప్ మే స్వీకార్ కియా గయా హై? Hindi భాషలో దేన్ని మానక్గా చేసుకొని Hindi రూపాంతరం రూపకమే స్వీకార్ కియా, దేని రూపంలో స్వీకరించారంటే పహాడీ హిందీనా, పూర్వీ హిందీనా, పశ్చిమీ హిందీనా, ఖడీ బోలీనా. ఖడీ బోలీని Hindi భాషకి మానక రూపంగా చేసుకున్నారనమాట. రజ్జు శబ్ద కా తద్భవ రూపై. రజ్జు అనే పదానికి తద్భవ రూపం ఏంటంటే రాజానా, రాణీనా, రాజపుత్ర, రస్సీనా. రజ్జుకి తద్భవ రూపం వచ్చేప్పటికి రస్సీ అనమాట. जिस शब्द का कोई सार्थक खंड हो सके उन्हें क्या कहते हैं? యోగరూఢి, మిశ్రిత, యౌగిక రూఢి అనమాట. దీంట్లో ఏ సార్థక ఏ శబ్ద కా కోయి సార్థక ఖండ్ హో సకే, సార్థక ఖండ అంటే బా సార్థకమైనటువంటి పదాలుగా విభజించగలిగేది దేంట్లో అంటే యౌగికులు అనమాట. తరణి తనూజ తట తమాలు తరువరు బహుచాయే కౌన్సా అలంకార హై? అనుప్రాస, ఉపమాన, శ్లేష, యమక. ఒకే అక్షరం పదే పదే వస్తే కనుక దాన్ని అనుప్రాస అలంకారం అంటాం అనమాట. దీని ఆన్సర్ వచ్చి అనుప్రాస అనమాట. చందక సర్వప్రథం ఉల్లేఖ కహా మిల్తా హై? చంద్ అనే దాన్ని పదాన్ని మొట్టమొదట ఎక్కడ ప్రయోగించారు అంటే ఋగ్వేదమా, సామవేదమా, ఉపనిషత్తులా, యజుర్వేదమా అంటే చంద్ అనే పదాన్ని ఋగ్వేదంలో ఉపయోగించడం జరిగిందనమాట. ఇది ఛందశాస్త్రం. ఈ ఛందశాస్త్రం ఎవరు రాశారంటే పింగళ ఋషి గారు రాశారనమాట.
ఇంద్రక పర్యాయవాచి, ఇంద్రుడికి పర్యాయవాచి పదం ఏంటంటే మహీసురు, దేవాసురు, మహేషు, పురందర్. ఇంద్రుడికి పర్యాయవాచి పదం పురందర్ అనమాట. ఈయనే సురపతి అంటారు, సురేంద్ర అంటారు, పురందర్ అంటారు, సురరాజ్ అని కూడా అంటారు అనమాట. చపల సమానార్థి హై. చపల అనే పదానికి సమానార్థి పదం ఏంటంటే దామిని, జ్వాల, భామిని, కంజూస్. చపలాకి అంటే అర్థం ఏంటంటే బిజలి అన్నమాట. దీన్నే సౌదామిని అంటాం, దామిని అని కూడా అంటాం అనమాట. ఇక్కడ చమల చపలాకి సమానార్థి పదం ఏంటంటే దామిని. ఇప్పుడు మనం ఫార్టీ క్వశ్చన్స్ వరకు చేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా తెలియజేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా మీరు ఉపయోగపడిన వాళ్ళలాగా అవుతారనమాట. మీ జ్ఞానం ఎంత మట్టికి మీరు నేర్చుకున్నారు అనేది ఈ ప్రాక్టీస్ టెస్ట్ల ద్వారా మీకే అర్థమవుతుంది. దాన్ని బట్టి మీరు ఇంకా ఎంత ప్రాక్టీస్ అవ్వాలనేది తెలుస్తుంది అనమాట. అలాగే మన వీడియోస్ అన్నీ కూడా TET D.Sc.కి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ ఉంది, TET అండ్ D.Sc. Hindi అని, దాంట్లో నేను చేసిన వీడియోలన్నీ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ మీరు చూడొచ్చు. తర్వాత Hindi లెటర్స్ అనే దాంట్లో ఇంకా మిగిలిన Hindi కంటెంట్, స్కూల్ కంటెంట్ అవన్నీ కూడా ఉన్నాయి, చూడొచ్చు. ఆల్ the best అందరికీ. Thank you all of you.